వచ్చింది కనుక మమ్మల్ని అందుకే మా ఊర్లోకి మేము రావద్దు, మేము బోర్డులు పెట్టుకుంటున్నాం.
అలా కాదు సార్, మీరు బోర్డులు అది రాజ్యాంగ వ్యతిరేకం.
బోర్డులు పెట్టుకుంటున్నాం. మేము వ్యతిరేకమైన ఏదైనా మా
ఎందుకు అంటే ఎందుకు చెప్తాను చూడండి. ఇంకో విషయం, ఏ విధంగా అదే సాయిబాబా గురించి ప్రతిరోజు ఉదయం నుంచి అక్కడక్కడ ఊర్లలో చాలా తిరిగారు. ఏంటి మోటార్ సైకిల్ వేసుకుని, లేకపోతే వెనకాల ఒక రిక్షా లాగా ఉంటుంది, దాంట్లో తిరుగుతూ అందరికీ సాయిబాబా గురించి చెప్పారు. మెహర్ బాబా గురించి ఏ విధంగా అయితే అందరూ తిరిగి చెప్పారో, ఏ విధంగా అయితే శైవం ఒకానొక సమయంలో వైష్ణవం చేత మోసగుచ్చబడిందో, ఏ విధంగా అయితే శైవం చేత వైష్ణవం మోసగించబడిందో, వీటందరికీ కూడా మత ప్రచార నేపథ్యమే ఉంది. మీరు కొత్తగా వచ్చి కొత్త రూల్స్ చెప్పకండి. ఇప్పుడు అందరికీ ఇదే నేపథ్యం ఉంది.
ఇక్కడ రూల్ మేము చెప్పట్లేదు. కాకపోతే ఇంకొక విషయం అంటే సాయి అంటే ఓయి అనేది ఒక ఫకీర్ బాబాకు మేము దండం పెడుతున్నాం.
అయితే ఒకవేళ అదైతే చోళులు, ఒక్క నిమిషం సార్, చోళులు సార్, చోళులు ఏ విధంగా ఇండోనేషియాలోకి వెళ్ళి కడతారు?
ఇంకో
చోళులకు ఏ విధంగా కాంబోడియాలో మందిరాలు ఉంటాయి? బయటికి వెళ్ళి అక్కడ వాళ్ళు మత మార్పిడి చేయకపోతే ఏం మాట్లాడుతున్నారు?
మీరు ఒక్కడే గుర్తుపెట్టుకోండి సార్, తృప్తి ఆ వ్యక్తి మనస్ఫూర్తిగా వస్తే నువ్వు ఏమైనా చేసుకో,
హైందవ్యం కూడా మత మార్పిడి అంటే చోళులు చేస్తేనేమో మనస్ఫూర్తి వచ్చినట్లు, మేం చేస్తేనేమో ప్రలోభమా?
కానీ నువ్వు ఇలా హోటల్.